హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మన ఏలూరులో ఉన్నటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్లో చాలా ఆఫర్స్ పెట్టారండి. సో ఏం ఆఫర్స్ ఏంటా అని మేము చూడడానికి అయితే వెళ్ళాము. చూసి ఊరికే రాము కదండి, కంపల్సరీ షాపింగ్ అయితే చేస్తాం కదా. మేము ఏం తీసుకున్నాము ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. సో చూసేయండి మేము ఏం కొన్నాము ఏంటి అనేది. సో ఎవరైనా ఏలూరులో ఏలూరుకి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మాల్స్, షాపింగ్ మాల్స్ అన్నీ చూడొచ్చు, తిరగొచ్చు. ఆఫర్స్ కూడా మంచిగా ఉంటాయి కాబట్టి కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఏం కొన్నాం అనేది చూడండి. సిక్స్ శారీస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇవన్నీ చిఫాన్ టైప్ శారీస్. నేను ఇవన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి స్కై బ్లూ, అంటే దాని స్కై కలర్ ఫ్లవర్స్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. అది ఎస్ఆర్ మాల్లో తీసుకున్నాము. సో సెకండ్ వచ్చేసి మిర్చి కలర్, ఆహా ఆరెంజ్ కలర్. నాకు కలర్స్ కన్ఫ్యూజ్ అవుతుందనండి, ఏమనుకోవద్దు. ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అది శారీ. అది బ్లౌజ్ పీస్ పీస్ కూడా అటాచ్డ్. సో అంటే చా క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్ అయితే చాలా బాగుంటాయి ఇవి. సో ఆఫీస్ వేర్కి, చర్చెస్కి, ఊర్లకి వెళ్ళడానికి, అంటే గ్రాండ్ పార్టీస్కి అయితే కాదు, ఏదో నార్మల్గా. నెక్స్ట్ గ్రీన్ కలర్, చాలా అంటే చాలా బాగుంది గ్రీన్ కలర్. అందులోనే మనకు బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. నేను అయితే మొత్తం ఇప్పి చూపించలేదు, ఎందుకంటే తర్వాత మేము మడత పెట్టుకోవడానికి చాలా కష్టం కదండి, అందుకని నేనైతే మొత్తం ఇప్పలేదు. నెక్స్ట్ వచ్చేసి అది మిరప పండు కలర్, పండు మిర్చి తెలుసు కదండి, ఆ మిర్చి కలర్ శారీ. అన్ని శారీస్ బాగున్నాయి. మొత్తం మేము సిక్స్ శారీస్ అయితే తీసుకున్నాము. ఫోర్ శారీస్, ఆరెంజ్, గ్రీన్, పండు మిర్చి, అది స్కై బ్లూ, అది ఇంకొకటి నాకు కలర్ కన్ఫ్యూజ్ అనమాట. అది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ మిక్స్డ్.
నేనాక అమ్మ నేనాక ఆకి తీస్తున్నా.
నువ్వే. సో శారీ అనేది చాలా బాగుందండి, స్మూత్గా ఉంది క్లాత్. చిఫాన్ అంట, చిఫాన్. ఇది కూడా వచ్చేసి రాణి కలర్ అంటారు కదా. సో ఇది టోటల్గా ఆ five saris South India shopping మాల్లో తీసుకున్నాము. ఈ శారీ వచ్చేసి ఎస్ఆర్ మాల్లో తీసుకున్నాము. ఇవన్నీ చిఫాన్ టైప్ శారీస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదేనండి మేము ఎస్ఆర్ మాల్లో చేసిన షాపింగ్ మాల్. సో టోటల్గా ఈ సిక్స్ శారీస్కి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. South India shopping two blouses కూడా తీసుకున్నాం. బ్లాక్ హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాం మా బాబుకి. ఇవి నేనైతే జుడియోలో తీసుకున్నాను ఈ టాప్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.